నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే కొన్ని రోజుల్లో మనం చూసుకుంటే పాఠశాలలు ప్రారంభం కానున్న నేపథ్యంలో కువైట్లోని తల్లిదండ్రులను కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కువైట్ ఇటీవలి వేసవి సెలవుల్లో మనం చూసుకుంటే డ్రైవింగ్ లైసెన్సు లేకుండా తమ యొక్క తల్లిదండ్రుల కార్లను కానీ బంధువుల కార్లను కానీ రోడ్లపైకి తీసుకువచ్చి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్న వందలాది మంది కువైటీ యువకులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే వారి యొక్క తల్లిదండ్రులను పిలిపించి మేము కౌన్సిలింగ్ ఇప్పించాము. అలాగే ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో మీ యొక్క పిల్లలు మీ యొక్క కార్లను నడపకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కోరింది. ఎందుకంటే వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, అలాగే డ్రైవింగ్ లో అనుభవం ఉండదు. వాళ్ళు రోడ్లపైకి వచ్చేసి వేగంగా నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఇది వారి ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు కూడా హాని కలిగిస్తుంది. కాబట్టి ముఖ్యంగా పాఠశాలలు ప్రారంభం కాగానే కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ రద్దీ పెరుగుతుంది. కాబట్టి ఇటువంటి ట్రాఫిక్ రద్దీలో నిర్లక్ష్యమైన డ్రైవింగ్ చేస్తే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న తల్లిదండ్రులు మీ యొక్క పిల్లలను క్రమశిక్షణగా ఉండాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే మీ పిల్లలతో పాటు ఇతరులకు కూడా ప్రాణహాని ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళ చేతికి వాహనాలు ఇవ్వద్దని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. మరి కువైట్లో ఉన్న ఎంతమంది తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా ఉంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తగా ఉండండి అన్న. పాఠశాలలు ఓపెన్ అయిన తర్వాత ట్రాఫిక్ జామ్లు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.